అందరికీ నమస్కారం నిన్నటి దినం దినము ఎస్ఎన్ కాలనీలో రాయచూర్ పట్టణంలో ఎస్ఎన్ కాలనీలో హుస్సేన్ అనే వ్యక్తి కూతురు ఇద్దరు ఉంటారు అతనికి షేక్ బేబీ ఫాతిమా ట్వంటీ సెవెన్ ఇయర్స్ అదేవిధంగా షేక్ అఫ్రిన్ సెవెంటీన్ ఇయర్స్ వా ఈ పిల్లలిద్దరూ కూడా వారి తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో తలుపులు గడిగి పెట్టుకొని కిలోజన్ పోసుకొని చనిపోయినట్టు మనకు రాబడిన ప్రాథమిక సమాచారం అక్కడికి వెను వెంటనే పోలీసు వాళ్ళు పోయి వాళ్ళని కొద్దిగా రెస్క్యూ చేసి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది హాస్పిటల్ తీసుకున్న తర్వాత ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన చికిత్స కోసం రిమ్స్ హాస్పిటల్ కూడా వాళ్ళని తరలించే క్రమంలో ఇద్దరు కూడా మరణించడం జరిగింది దీనికి ప్రాథమికంగా మా గుణ సమాచారం మేరకు వారికి మ్యారేజ్ కాలేదనేది ఒకటి అదేవిధంగా ఈ కారణమే కాకుండా వాళ్ళ స్టవ్ స్టవ్ మీన్స్ కట్టెల పో పోయి ఇరిగించే సమయంలో ఏదైనా ప్రమాదం జరిగి చనిపోయి ఉండవచ్చు అనే ప్రాథమికంగా తెలుస్తుంది దర్యాప్తు కొనసాగుతుంది తదుపరి విషయాలు దర్యాప్తు అనంతరం తెలియజేస్తాను